Hi hello friends, welcome to my channel. ఏం లేదండి, ఈరోజైతే నేను స్టిచ్ చేసిన కొన్ని బ్లౌజెస్ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ కొన్ని సింపుల్గా టాజిల్స్ అయితే ఇచ్చాను అనమాట. అంటే ఏమంటారు, మనము నాడాస్ కట్టుకుంటాం కదండి బ్యాక్ సైడ్, దానిలకు సింపుల్గా ఇచ్చానమాట. టాజిల్స్ అనేవి కొంచెం సింపుల్గా పెట్టాను చూడండి. ఇది ఫస్ట్ బ్లౌజ్ అనమాట. ఇది నెక్ అయితే నేను సింపుల్గా ఇచ్చాను అనమాట. అంటే రౌండ్ నెక్కే ఇచ్చాను. రౌండ్ నెక్ ఇచ్చి మనకి సిల్వర్ పైపింగ్ ఇచ్చేసాను అనమాట. చూడండి టాజిల్స్ అయితే సూపర్గానే ఉన్నాయండి అసలు. ఇవి పిక్ ఇంకా వీడియోలో సరిగ్గా కనపట్లేదు కానీ రియల్ ఇంకా చాలా బాగుందండి ఇది. చూడండి ఇక్కడైతే నేను వీపు వీపు కూడా పట్ పైపింగ్ అయితే వేశాను. ఇప్పుడు బాగా రన్నింగ్ జరుగుతూ ఉందండి, ఇలాగా బాగా వేయించుకుంటున్నారనమాట. ప్రతి కస్టమర్ కూడా ఇంతకుముందు ఎవరైతే వేయించుకునే వాళ్ళు కాదు, ఇప్పుడైతే అందరు అడుగుతున్నారనమాట, అక్క మాకు వీపుకేయండి అక్క అనేసి. బాగుంటుంది చూడండి. ఇక్కడ మనం మీరు పిక్ చూస్తున్నారు కదా, ఎంత బాగుందంటే అంత బాగుంటుంది అనమాట. ఇంకా మనకి వేరే డిజైన్స్ కూడా అవసరం లేదనమాట. ఇక్కడ చూడండి హ్యాండ్ అయితే అది ఎంత మెరుస్తుందంటే అంత మెరుస్తుందనమాట. చూడండి ఇక్కడ నేను హ్యాండ్ కూడా పైపింగ్ అయితే ఇచ్చేసానండి. ఇది వచ్చేసి ఫ్రంట్ వైపు అనమాట. చూడండి ఫ్రంట్ వైపు కూడా మనకి షేప్లు కానీ నెక్ కానీ రౌండ్ నెక్ కానీ నీట్గా వచ్చాయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీకు చాలామందికి ప్రాబ్లం ఏంటంటే నెక్ వేసుకున్నప్పుడు వి షేప్ అనేది వస్తుంటుంది అనమాట. ముందర వైపు వి షేప్ అనేది వస్తుంటుంది. అలా కాకుండా నేను చూపిస్తానండి, నేను మళ్ళీ కటింగ్ కూడా పెడతాను. ఎట్లా కుడితే రౌండ్ అనేది కరెక్ట్గా ఉంటుంది అనేది నేను మళ్ళీ కటింగ్ అయితే చూపించేసి చూపిస్తాను. ఇప్పుడైతే నేను కుట్టిన బ్లౌజ్ అయితే చూపిస్తున్నా చూడండి. ఇక్కడ షేప్ అనేది కనుక పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఇది చూడండి, ఇదైతే ఒక బ్లౌజ్ అనమాట. చూడండి లోపల వైపు కూడా ఎక్కడ కూడా మనకి ఖర్చు అనేది కుచ్చుకోకుండా ఉండేటట్టుగా పెట్టేసి నేను ఓవర్లాక్ పీక్ మొత్తం చేసేసాను అనమాట. ఇదైతే సెకండ్ బ్లౌజు, సేమ్ ఒకే కస్టమర్ది అనమాట ఇది కూడా. చూడండి ఇక్కడ కూడా సేమ్ కింద నేను పైపింగ్ అయితే ఇచ్చేసానండి. ఇక్కడ వచ్చేసి పలక మెడ పలక మెడ పెట్టేసి స్క్వేర్ నెక్ కూడా అని అంటారు, పలక మెడ పెట్టేశాను. మామూలుగా కింద కూడా పైపింగ్ చేశాను వీప్ పట్టీకి, పలక మెడకు కూడా నేను పైపింగ్ చేశాను. సేమ్ కలర్ సిల్వర్ కలర్ అనమాట. ఇక్కడ కూడా థ్రెడ్స్ కూడా చూడండి, హ్యాంగింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. సింపుల్గా అనమాట. మనం సింపుల్గా పెట్టినప్పుడు బ్లౌ డిజైన్ హెవీగా పెట్టుకున్నప్పుడు టాజిల్స్ అనేది సింపుల్గా పెట్టుకోవాలి. నెక్కులు సింపుల్గా పెట్టుకున్నప్పుడు టాజిల్స్ హెవీగా పెట్టుకోవాలన్నమాట. రెండు హైలైట్ చేసినాం అనుకో బాగుండదండి అంతగా. అట్లా అందుకు ఇక్కడ నేను నెక్కులు సింపుల్గా పెట్టినందుకు టాజిల్స్ అనేది కొంచెం హెవీగా ఇచ్చాను అనమాట. నేను ఇక్కడ దానికి టాజిల్స్కి ఉపయోగించే థ్రెడ్ కూడా నేను మామూలుగా సిల్వర్ కలర్ సాటిన్ ఉంటుంది కదండి, దాంతోనే తిప్పేసుకుంటాను. ఇలా తిప్పేసుకుంటేనే మీకు ముడి కూడా బాగా పడుతుంది అనమాట. మనం రెడీమేడ్ వాడినామనుకోండి వీటికైతే ఏమి కాదు, కొంచెం వర్క్ బ్లౌజెస్కి అలాంటి వాటికి ఏమవుతుందంటే మనకి గ్రిప్ అనేది ఉండదన్నమాట. ఊడి సారీకి లూజ్ అవుతుంది, మనం ఎన్నిసార్లు వేసుకున్నా అది లూజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ అయితే ఫ్రంట్ వైపు కూడా సేమ్ అనమాట. చూడండి నాకు టాజిల్స్ అయితే మాత్రం ఇక్కడ బాగున్నాయి చూడండి. మీరు కూడా కావాలంటే ఇలా పెట్టుకోండి, చాలా బాగుంటాయి. సింపుల్ బ్లౌజెస్కి బాగుంటాయి అన్నమాట. ఇదైతే ఇది కూడా ఒక బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మనకి డైమండ్ షేప్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి డైమండ్ షేపు. దీన్ని కూడా నేను కాపర్ కలర్ అయితే మనము ఎట్లా అంటే పైపింగ్ వేయడంలో ఏ కలర్ ఉంటుందో ఆపోజిట్ వేస్తామన్నమాట. పర్ఫెక్ట్ ఆపోజిట్ వేస్తామన్నమాట. అలా వేస్తేనే మన దగ్గరికి కస్టమర్స్ కూడా బాగా వస్తారండి. మనం ఏదో ఒకటని వేసేసామనుకోండి, నెక్స్ట్ టైం మన దగ్గరికి వాళ్ళు రారనమాట. చూడండి, ఇక్కడ కూడా థ్రెడ్ కూడా నేను కాపర్ కలర్ క్లాత్ని తీసే స్టిచ్ చేశాను. ఇక్కడ కూడా నేను ఏంటంటే ఇది కుచ్చుకుంటుంది అన్నారు కస్టమర్, అందుకనేసి ఇక్కడ నేను లోడింగ్ అయితే చేసేసాను, లోడింగ్ పైపింగ్ చేసేసాను. చూడండి ఎంత నీట్గా ఉంటుందంటే హెమ్మింగ్ హెమ్మింగ్ ఉంటుంది, పైపింగ్ కూడా ఉంటుంది అనమాట మనకి. చూడండి, ఫ్రంట్ వైపు కూడా రౌండ్ నెక్ అనమాట. కప్స్ కప్ షేప్ కానీ క్రాస్ పట్టీలు కానీ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయండి. మీకు ఎవరికైనా కటింగ్ వీడియోస్ కానీ ఇంకా ఏమైనా కానీ కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, పెడతాను. ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను వీడియోస్ పెడతాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్.